బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా BJP అగ్రనేత అమిత్ షా తెలంగాణకు రానున్నారు. సిద్దిపేట డిగ్రీ కళాశాల మైదానంలో జరిగే విజయ సంకల్ప బహిరంగ సభలో పాల్గొంటారు అమిత్ షా. మెదక్ BJP ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావుకు మద్దతుగా అమిత్ షా ఎన్నికల ప్రచారం చేయనున్నారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
Lok Sabha ఎన్నికల ప్రచారంలో భాగంగా BJP అగ్రనేత అమిత్ షా ఇవాళ తెలంగాణ రానున్నారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్, చెప్పండి.
కాసేపట్లో అమిత్ షా హైదరాబాద్ రాబోతున్నారు. ప్రత్యేక విమానంలో ఢిల్లీ నుంచి ఆయన హైదరాబాద్ చేరుకుంటారు. అక్కడ నుంచి హెలికాప్టర్ లో సిద్దిపేట వస్తారు. సిద్దిపేటలో ఈ రోజు BJP విజయ సంకల్ప సభ ఏర్పాటు చేసింది. ఈ సభలో అమిత్ షా పాల్గొనబోతున్నారు. పెద్ద ఎత్తున ఈ సభకు జన సమీకరణ కూడా చేస్తున్నారు. ఈ ఎన్నికల్లో BJP మెజారిటీ స్థానాలలో విజయం సాధించే దిశగా ఆ పార్టీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. అందులో భాగంగానే అగ్రనేతల ప్రచారాన్ని కూడా ప్లాన్ చేశారు. ఈ క్రమంలో ఈ రోజు అమిత్ షా సిద్దిపేటకు రాబోతున్నారు. ఇక మరికొంతమంది కేంద్ర మంత్రులు కూడా ఈ రోజు ఆ వివిధ నియోజకవర్గాల్లో ప్రచారం చేయబోతున్నారు. ఈ ఈసారి దక్షిణాదిపై BJP ప్రత్యేకంగా ఫోకస్ చేసింది. తెలంగాణలో పదిహేడు స్థానాలలో మెజారిటీ స్థానాలను కైవసం చేసుకునే దిశగా మొదటి నుంచి కూడా ఆ పార్టీ పావులు కదుపుతుంది. ఆ ఇటు మెదక్, జహీరాబాద్ నియోజకవర్గాలపై ప్రత్యేక దృష్టి సారించారు. మెదక్ నుంచి అభ్యర్థిగా రఘునందన్ ని ఆ పార్టీ బరిలో దింపింది. ఈసారి ఆయన ఖచ్చితంగా విజయం ఖాయమనే ధీమాతో ఉన్నారు. ఆ ఈ రోజు అమిత్ షా సభ తర్వాత ఈ నెల ముప్పై తేదీన ప్రధాని మోడీ సభ కూడా సంగారెడ్డి జిల్లాలో ఏర్పాటు చేశారు. జహీరాబాద్, మెదక్ పార్లమెంట్ స్థానాల నుంచి ఈ సభకు పెద్ద ఎత్తున జన సమీకరణ చేయాలని చెప్పేసి ఆ పార్టీ నేతలు ఆ పార్టీ నేతలు అయితే భావిస్తున్నారు. సుల్తాన్పూర్ లో ప్రధాని మోడీ సభ ఉండబోతా ఉంది. గత ఎన్ని ఈ ఎన్నికల ముందు కూడా మోడీ సంగారెడ్డి జిల్లాకు వచ్చారు. వివిధ అభివృద్ధి పథ పథకాలను కూడా ఆయన ప్రారంభించారు. జాతీయ రహదారులతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలను ఆయన జాతికి అంకితం చేశారు.
రైట్
మొత్తం మీద చూస్తే జహీరాబాద్, అదేవిధంగా మెదక్ పార్లమెంట్ పై BJP ప్రత్యేకంగా ఫోకస్ చేసి అగ్రనేతలతో ప్రచారం చేయించే అభ్యర్థులకు ఆ గెలిచే దిశగా కృషి చేస్తా ఉన్నారు.
రైట్.
వరలక్ష్మి.